Hello viewers, welcome back to my channel Women's World, మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము దేవుణ్ణి పూజించేటప్పుడు ఏ రాశి వారు ఎన్ని వత్తులు వెలిగించాలో తెలుసుకుందాము. దీపారాధన చేసే సమయంలో ఇన్ని వత్తులే వేయాలన్న నియమం ఏదీ స్పష్టంగా లేదు. రెండు వత్తులకు తగ్గకుండా తమ శక్తి మేరకు ఎన్ని వత్తులనైనా వెలిగించుకోవచ్చు. నిత్య దీపారాధన చేసేవాళ్ళు సాధారణంగా కుందిలో నాలుగు వత్తులను రెండు వత్తులుగా చేసి రెండు జ్యోతులుగా వెలిగిస్తారు. అయితే చేసే పూజను బట్టి, ఆచరించే నోమును బట్టి వత్తుల సంఖ్య మారుతూ వస్తుంది. కుంది కాకుండా ప్రమిదలో దీపాన్ని పెట్టాలనుకునేవారు ప్రమిద కింద మరో ప్రమిదను పెట్టి దీపారాధన చేయాలంటారు. ఇలా ఎందుకు చెబుతారంటే అన్ని భారాల్ని భరించే భూమాత దీపం వేడిని భరించలేదట. అందుకే వేడి తగలకుండా రెండు ప్రమిదలను ఒకదాని మీద ఒకటి ఉంచి వెలిగిస్తారు. ఆ దీపజ్యోతి ఉత్తర దిశగా ఉండేలా పెడితే సర్వకార్యాల్లోనూ విజయం లభిస్తుందని, తూర్పు దిశగా పెడితే ఆరోగ్యము, మనశ్శాంతి లభిస్తాయని నమ్మకం. నిత్య దీపారాధన కాకుండా ఏ గుడిలోనో ఏ నదీ ప్రవాహం దగ్గరో విశేష దీపారాధన చేయాలనుకున్న వారికి వారి జన్మరాశిని బట్టి ఎన్నెన్ని వత్తులు వెలిగించాలో శాస్త్రంలో సుస్పష్టంగా పేర్కొన్నారు. ఏ రాశి వారు ఎన్ని వత్తులు వెలిగించాలి? మేష, కర్కాటక, ధనస్సు రాశులు మూడు వత్తులు, వృషభ, కన్య, కుంభరాశులు నాలుగు వత్తులు, సింహ, వృశ్చిక, మీనరాశులు ఐదు వత్తులు, తులారాశి ఆరు వత్తులు, మిథున, మకర రాశులు ఏడు వత్తులు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.